ఎంత సూపైన కుట్ర కుతంత్రాలు. ఇప్పుడు నేను అరుస్తున్నా ఇక్కడ కూర్చోబెట్టి మీ అందరితో, ఆయన శుభ్రంగా లోటస్ పాండ్లో ఉన్నాడు. ఏం చేస్తున్నాడు? తెలంగాణ పోలీసులు పెట్టుకొని మన మీద ఏం కుట్ర చేయాలి, మన ఫోన్లు ఎట్ట ట్యాప్ చేయాలి, ఏ విధంగా డబ్బులు పంపించాలి, మన కార్యకర్తను ఎట్టుకోవాలి, ఇది వీళ్ళ కుటిల రాజకీయం. కబద్దార్ KCR, జాగ్రత్తగా ఉండు, మా జోలుకొస్తే మాత్రం వదిలిపెట్టనని మరొకసారి హెచ్చరిస్తున్నా. తమ్ముళ్ళు, ఎన్ని అవమానాలు చేశాడు KCR మనల్ని? తిట్టాడా? కుక్కలన్నాడా? రాక్షసులన్నాడా? మీకు చేతగాని దద్దమ్మలన్నాడా? పోయే వరకు కొడతామన్నాడా? బాధ లేదా మనకు? ఎవరు డెవలప్ చేశారు హైదరాబాద్? నేను కాదా? కష్టపడింది నేను కాదా? ఎవరి కోసం చేశాను? మీకోసరం కదా. ఇప్పుడు ఆయన భయం ఏంటి? మనం ఇక్కడికి వచ్చాం, హైదరాబాద్ వెలవెలబోయింది, రేపు రాబోయే రోజు కళావిహీనం అవుతుంది, అమరావతి నెంబర్ 1 సిటీ అవుతుంది. హైదరాబాద్ లాంటి సిటీలు 20 తయారు చేస్తా. ఒక నెల్లూరు, ఒక తిరుపతి, ఒక ఒంగోలు, ఒక విశాఖపట్నం. అది ఆయనకు భయం, అందుకనే అడ్డుపడుతున్నాడు. మన ప్రాజెక్టులు అడ్డుపడతాడు, మనకు నీళ్లు రానియకుండా. ఎవరు నువ్వు నీళ్లు రానియకుండా చేయడానికి? ఇది నా హక్కు, గోదావరి నా ఇష్టం, మిగులు జలాలు వాడుకుంటా, సముద్రం లేకపోతున్నాయి, తెలివితేటలతో నదులు అనుసంధానం చేశా. నరేంద్ర మోడీ ఒక్క నది కూడా అనుసంధానం చేయలేదు. మోడీ గారు మీరు నన్ను విమర్శిస్తారా? నాకు పోలవరం ఏటీఎం అంట, నీ ఏటీఎంలు ఎత్తిపోయినాయి, ఏ ఏటీఎంలో డబ్బులు లేదు, పోలవరం కూడా అదే చేసావు నువ్వు. 4,500 కోట్లు డబ్బులు ఇవ్వాలి, ఎగ్గొట్టావు, వడ్డీతో సహా వసూలు చేస్తా, వదిలిపెట్టను తమ్ముళ్ళు, అంత ఈజీగా ఎట్ట వదిలిపెడతాను నేను? అయితే మీరు అండగా ఉండాలి. 25 గెలిపించండి, 175 గెలిపించండి, గజగజలాడిస్తా వీళ్ళందరినీ.